హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది వినాయక చవితి రోజు వీడియో అనమాట. నిన్న పెట్టిన వీడియోలో మా అబ్బాయి పూజ చేసి పాల తాకిళ్ళు అవి తిన్నాడు కదా. స్వీట్ తిన్న తర్వాత ఇగోండి గుడి దగ్గరికి వెళ్తున్నాడు అనమాట. అంటే మా ఇంటి దగ్గర వినాయకుడు బొమ్మ పెట్టారు. ఇగోండి బొమ్మ పెట్టారు. ఇంకా అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని తనకి వెళ్ళాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఇదొక బొమ్మ అనమాట. ఇంకో చోట ఇంకో బొమ్మ, పక్క పక్కనే పెట్టారనమాట రెండు బొమ్మలు. ఇగోండి ఇదొక బొమ్మ. అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని రమ్మని చెప్పాను, వెళ్ళాడు. ఇంకా మీకు కూడా చూపిద్దామని వీడియో తీశాడు అనమాట బొమ్మల్ని. దగ్గర దగ్గర మా ఇంటికి దగ్గరలోనే కనీసం 7 బొమ్మలు ఉన్నాయి ఫ్రెండ్స్. మామూలుగా లేదనమాట మా ఇంటి దగ్గర వినాయక చవితి సందడి. ఇగోండి దేవుని గుడి దగ్గరికి, వినాయకుడి దగ్గరికి వెళ్ళి ఇంకా దండం పెట్టుకొని ఇంటికి వచ్చాడనమాట. ఆ రోజు ఇంకా నేను పాల తాకిళ్ళు పులిహోర చేశాను కదా, అవి తిన్నారు పొద్దున్నే. ఇంకా మధ్యాహ్నం ఏమో రైస్ వండి ములక్కాయ టమాటా కర్రీ చేశాను. ఇక అది కూడా తిన్నాం అనమాట. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యాను అనమాట. అంటే పొద్దునే రెడీ అయ్యాను, వంటలు అవి చెయ్యాలి కాబట్టి ఇంకా చీర ఏదో ఒకటి అంటిద్ది అని చెప్పేసి వంటలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా శారీ కట్టుకున్నాను ఫ్రెండ్స్. నిన్నటి వీడియో మధ్యాహ్నం నుంచి అనమాట ఈ వీడియో. నిన్నటి వీడియోనేమో మార్నింగ్ అనమాట. ఇగోండి ఇది నైట్ అనమాట. ఇగోండి దీపాల అలంకరణలో వినాయకుడు ఎంత బాగున్నాడో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా సాయంత్రం పూట మా తమ్ముడు మరదలు వచ్చారు ఫ్రెండ్స్. మా అబ్బాయి పుట్టినరోజు కదా, అందుకని కేక్ కటింగ్ చేస్తుంటే వచ్చారనమాట. వినాయకుడి బొమ్మలు చూసుకుంటూ ఇంకా మా ఇంటికి కూడా వచ్చారనమాట. ఇంకా వాళ్ళ డాడీ కేక్ తీసుకురావడానికి వెళ్ళారు. ఇగోండి కేక్ తీసుకొచ్చాము. మా అబ్బాయి పేరు ద్వారకేష్ అనమాట. ఇంకా అదే పేరు రాయించుకొని తీసుకొచ్చారు. ఇగోండి కేక్ కటింగ్ జరుగుతుంది. మా వారి క్యాండిల్ వెలిగించారు మా తమ్ముడు మరదలు. ఇగోండి ఆ పిల్లలేమో మా పైన రెంట్కుండే వాళ్ళ పిల్లలు, ఝాన్సీ అను అబ్బాయి పేరు విషు అనమాట. మా పైన రెంట్కుండే వాళ్ళ పిల్లలు. వాళ్ళు అప్పుడే తిరుపతి వెళ్ళి వచ్చారు ఫ్రెండ్స్. తిరుపతి నుంచి వచ్చారు. అక్కడ లేవంట ఫ్రెండ్స్ వర్షాలు, మనకైతే ఇక్కడ మామూలుగా లేవు వర్షాలు మాత్రం. ఇంకా కేక్ కటింగ్ చేయించి ఇంకా అందరికీ తలా కొంచెం ముక్కలు పెట్టాను ఫ్రెండ్స్. మా అబ్బాయి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు ఈ బర్త్డే రోజు మాత్రం. పండగ రోజు తన బర్త్డే రెండు ఒకే రోజు వచ్చేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. ఇంకా వాళ్ళ మావయ్య తను కొంచెంసేపు సరదాగా స్నో బాటిల్ కొట్టుకున్నారు ఫ్రెండ్స్. ఫైనల్గా ఎలాగైతేనే మా ఇంట్లో రెండు పండగలు జరిగినాయి. మా అబ్బాయి కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంక నేను కూడా ముక్క కట్ చేసి మా అబ్బాయికి పెట్టాను. మా తమ్ముడు మరదలు పెట్టారు, నేను పెట్టా, మా వారు కూడా నోట్లో <laughs> పెట్టారనమాట. ఇంకా మా పెద్ద అబ్బాయి కూడా పెట్టాడు ముక్కలు కట్ చేసి.
కూల్ కేక్ తెచ్చుకున్నాడు ఫ్రెండ్స్. కేజీ 250 రూపాయలు అంట. ఇంకా అందుకని కూల్ కేక్ తెచ్చుకున్నాడు. వాడు కూల్ కేక్ ఇష్టం అంటే స్ట్రాబెర్రీ ఫ్లేవర్, పైనాపిల్ ఫ్లేవర్ తెచ్చుకున్నాడు ఫ్రెండ్స్. తనకు పైనాపిల్ ఫ్లేవర్ అంటే ఇష్టం అంట, అందుకని పైనాపిల్ ఫ్లేవర్ తెచ్చి తెచ్చుకున్నాడు. ఇగోండి మా వారు కూడా పెట్టాడు, మా పెద్ద అబ్బాయి కూడా పెడుతున్నాడు ఫ్రెండ్స్. మీ అందరూ ఆ రోజు చాలామంది విషెస్ చెప్పారు ఫ్రెండ్స్. Thank you మీ అందరికీ మా అబ్బాయికి బర్త్డే విషెస్ చెప్పినందుకు thank you so much friends. ఇగోండి ఇంకా భోజనాలు కూడా చేస్తున్నాం అన్నమాట. ఇంకా వాళ్ళని భోజనం చేసి వెళ్ళమంటే ఉన్నారు, ఇంకా వాళ్ళు భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్ అందరం. మీ ఇంట్లో పండుగ ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అందరం కూర్చొని సరదాగా భోజనం చేసామన్నమాట ఫ్యామిలీ అంతా కలిసి. ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ వీడియోస్. లైక్ మాత్రం ఇవ్వకుండా మర్చిపోవద్దు, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇగోండి ఇంక అందరం ఫ్యామిలీ అంతా కలిసి కూర్చొని తింటే ఆ సరదానే వేరు కదండి. ఇగోండి ఇంకా తెల్లారి ఆదివారం రోజు అనమాట. ఇంక మా అబ్బాయి స్కూల్కి వెళ్ళాడు. హాఫ్ డే ఉంటే 10th class కదా, హాఫ్ డే అని స్కూల్కి వెళ్ళి వచ్చాడు. వెళ్ళొచ్చి ఇంక ఫ్రెండ్స్తో సరదాగా బయటికి వెళ్ళాడు అనమాట. వాళ్ళతో కలిసి బిర్యానీ తినేసి ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి ఐస్ క్రీమ్ తిని వచ్చాడు. వాళ్ళని వీడియోలో చూపించొద్దు అన్నారంట, అందుకని ఇంకా వాళ్ళని చూపించలేదు. ఇగోండి ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళాడు, ఐస్ క్రీమ్ తిన్నారంట. తర్వాత ముందు బిర్యానీ తిని తర్వాత ఐస్ క్రీమ్ కూడా తిన్నారు ఫ్రెండ్స్. పిల్లలు మమ్మల్ని వీడియోలో చూపించొద్దని చెప్పారంట, అందుకని ఇంకా వీడియో తీయలేదు వాళ్ళని. ఇగోండి బిర్యానీ కూడా తిన్నారు. ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారనమాట. ఇంకా సైకిల్ మీద వెళ్ళి వచ్చారు ఫ్రెండ్స్. ఇంకా వెళ్ళి తిని ఇగోండి తిరిగి రిటర్న్లో వస్తున్నారు. వాళ్ళు సైకిల్ తొక్కుతుంటే మా అబ్బాయి వెనకాల కూర్చొని వీడియో తీస్తున్నాడు ఫ్రెండ్స్. వెనకాల కూర్చున్నాడంట సైకిల్ మీద. ఇంక ఇంతే ఫ్రెండ్స్, ఆ రోజు మా అబ్బాయి చాలా ఎంజాయ్ చేశాడంట ఫ్రెండ్స్. ఈరోజు ఇంతే video. Keep watching, take care, bye. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.